Hi hello. పుష్కరాల వెనుక ఒక అద్భుతమైన పురాణ కథ ఉంది. పుష్కరుడు అనే ఒక పండితుడు శివుడి గురించి ఘోర తపస్సు చేసి ఏ జలాశయాన్నైనా పవిత్రం చేసే శక్తిని పొందుతాడు. బ్రహ్మదేవుడు సృష్టి కార్యంలో భాగంగా నీటిని శుద్ధి చేయడానికి పుష్కరుణ్ణి తన కమండలంలో ఉంచుకుంటాడు. అయితే దేవగురువు బృహస్పతికి తన రాశి చక్రం మారినప్పుడు నదులను పవిత్రం చేయాలని కోరిక కలుగుతుంది. బృహస్పతి కోరిక మేరకు పుష్కరుడు ఒక్కో రాశిలోకి బృహస్పతి ప్రవేశించినప్పుడు ఒక్కో నదిలోకి ప్రవేశిస్తాడు. బృహస్పతి సింహరాశిలోకి ప్రవేశించినప్పుడు Godavari Pushkaralu మొదలవుతాయి. ఆ 12 రోజుల పాటు ముక్కోటి దేవతలు గోదావరిలోనే ఉంటారని నమ్మకం. గోదావరి ఎక్కడ ప్రవహించినా రాజమండ్రిలో జరిగే పుష్కరాలకు ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ గోదావరి నది దాదాపు 4 కిలోమీటర్ల వెడల్పుతో అఖండ గోదావరిగా కనిపిస్తుంది. రాజమండ్రి వద్ద ఉన్న కోటిలింగాల ఘాట్లో స్నానం చేస్తే కోటి పుణ్య ఫలాలు దక్కుతాయని భక్తుల విశ్వాసం. సిద్ధాంతం వద్ద నన్నయ్య భారతాన్ని ఆంధ్రీకరించడం, ఆదికవి పుట్టిన గడ్డ కావడం వల్ల ఈ ప్రాంతానికి ఆధ్యాత్మికతో పాటు సాహిత్య వైభవం కూడా ఉంది. చాలా మందికి పుష్కరాలు అంటే మొదటి 12 రోజులే అనుకుంటారు. కానీ Godavari Pushkaralu 2 రకాలు. ఆది పుష్కరం బృహస్పతి రాశిలోకి ప్రవేశించిన మొదటి 12 రోజులు, అంత్య పుష్కరం బృహస్పతి ఆ రాశి నుండి వెళ్ళిపోయే చివరి 12 రోజులు. పురాణాల ప్రకారం ఈ రెండు సమయాల్లోనూ నదికి సమానమైన శక్తి ఉంటుంది. గౌతమ మహర్షి తనపై పడిన గోహత్యా పాతకం పోగొట్టుకోవడానికి శివుణ్ణి ప్రార్థించి గంగను భూమికి తీసుకొచ్చారు. ఆ గంగే గోదావరిగా పిలువబడింది. గో అంటే ఆవు, దా అంటే ఇచ్చినది, విముక్తిని ఇచ్చినది అని అర్థం. ఆవుకు విముక్తిని ప్రసాదించిన నది కాబట్టి ఇది గోదావరి అయింది. గంగా అని కూడా పిలుస్తారు. పుష్కరాలు అంటే కేవలం భక్తి మాత్రమే కాదు, అది ఒక భారీ జన సందోహం. వీధి నాటకాలు, బుర్రకథలు, తోలుబొమ్మలాటలు వంటి గ్రామీణ కళలు ఈ సమయంలో ప్రాణం పోసుకుంటాయి. కోట్లాది రూపాయల వ్యాపారం జరుగుతుంది. చేనేత వస్త్రాల నుండి మట్టి పాత్రల వరకు స్థానిక కళాకారులకు ఇది ఒక పెద్ద వేదిక. గోదావరి అంటే నీటి ప్రవాహం కాదు, అది కోట్లాది మంది భావోద్వేగం. పుష్కర స్నానం అంటే పాపాలు కడుక్కోవడం మాత్రమే కాదు, మన సంస్కృతిని, మూలాలను మరొక్కసారి గుర్తు చేసుకోవడం. 12 ఏళ్లకు ఒక్కసారి వచ్చే ఈ సంబరం తెలుగు నేలకి ఒక కొత్త ఊపిరినిస్తుంది.